నేను కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam ఫౌండర్. మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారము వైదిక వెల్నాడు వధువు డైవర్సీ వివరాలు రావడం జరిగింది. కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రం రెండో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty two two nineteen eighty six, place of birth వచ్చేసి Machilipatnam, time of birth five twenty four A M, height five point four, B Tech complete చేసుకొని అసిస్టెంట్ మేనేజర్గా ప్రస్తుతం హైదరాబాద్లో గవర్నమెంట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు. వీరి రిక్వైర్మెంట్స్ వీరు నైన్టీన్ ఎయిటీ నుండి కూడా చూస్తున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు మెయిన్ మోస్ట్లీ, ఎందుకంటే ఉద్యోగం హైదరాబాద్లో ఉంది కాబట్టి హైదరాబాదు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళు దయచేసి సంప్రదించగలరు. ఎవరైతే మన vivaha parichayam సంస్థలో ఉన్నారో దయచేసి నాకు సంప్రదించినట్లయితే నేను నేరుగా వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. నమస్తే. మీ కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam ఫౌండర్.